ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్పై మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ సంధాని బాషా తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పట్టణంలో అక్రమ కట్టడాలు, ఆక్రమణలు జరుగుతుంటే మీ కళ్లకు కనిపించవా అంటూ ప్రశ్నించారు. ఇప్పటికీ మీరు ఏ వార్డులో తిరిగిన పాపాన పోలేదని ఆరోపించారు. తమ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించమని అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే కమిషనర్ వెళ్లి సెంటర్ తలుపులు పగులగొట్టడం మంచి పద్ధతి కాదన్నారు. ఆత్మకూరు సిపిఎం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
పాలన సులభం అవుతుంది ఇద్దరు వైస్ చైర్మన్లు ఉంటే అన్నాడు. ఏం లాభం? ఏమైనా లాభం ఉందా? ఏమైనా అభివృద్ధి ఉందా? ఏమైనా కనీసం వార్డులో పరిశీలించి అక్కడ ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఎప్పుడైనా రివ్యూ జరిగిందా? కనీసం స్ప్రే మందు చేసిన పాపాన పోయారు. వీటన్నిటికి మాత్రం లక్షలు లక్షలు బిల్లులైతే అయిపోయినాయి మిత్రులారా, బిల్లులైతే అయిపోయినాయి, బిల్లులే ఆగలేదు. మన మొఖాలకి, మన ప్రజల మొఖాలకి ఎక్కడ చున్నం కూడా చల్లినంత పరిస్థితి. కమిషనర్ ఒక మాట చెప్తున్నాం, కమిషనర్ గారు, మీరు ఆత్మకూరు మున్సిపాలిటీ వచ్చిన తర్వాత నాకు తెలిసి ఏ వార్డు తిరిగిన పాపాన పోలేదు. అంగన్వాడీకి సమ్మె చేస్తూ, అంగన్వాడీ కార్యకర్తలు కనీస హక్కుల కోసం సమ్మె చేస్తూ ఉంటే మీరు ఆతృతగా అంగన్వాడీ తలుపును పగలగొట్టేశారు. అంగన్వాడీ తలుపులు పగలగొట్టి మా లాంటి వాళ్ళు అడ్డుపోతే కేసులు పెడతామని చెప్పి బెదిరించారు. మంచిది, ప్రభుత్వం చెప్పింది, మీరు ఆ పని చేస్తున్నారు. ఏ మీ కళ్ళ కనబడటం లేదా? ఈ ఆత్మకూరులో ఆక్రమించుకుని కట్టడాలు కనబడటం లేదా? వాటిని కదా మీరు పగలగొట్టాల్సింది, వాటిని కదా మీరు కాలువల మీద ఉన్న స్థలాల్ని మీద కట్టిన కట్టడాలని తీయాల్సింది కదా. అప్పుడు కదా మీకు గౌరవం, మంచి పేరు వచ్చేది. ఆ విధంగా ప్రయత్నిస్తారని చెప్పి రాబోయే రోజుల్లో ఈ ఆత్మకూరు మున్సిపాలిటీలో ఆక్రమణ లేనటువంటి మున్సిపాలిటీగా, అభివృద్ధి చెందుతున్నటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దాలని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నాం, ఇంకా బహుశా ఇంకొక 2.5 సంవత్సరం మున్సిపాలిటీకి అయితే టైం ఉంది. ఇంకా ఎమ్మెల్యే ఎలక్షన్ 4 నెలలే ఉంది. ఈ లోపలైనా ఆయన నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఆత్మకూరు పట్టణానికి, నియోజకవర్గానికి విపరీతంగా తిరిగి అతను తన శ్రమని ప్రజలు సేవ చేయాలని తపన పడుతూ తిరుగుతున్నాడు. దాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. ఆర్టీసీ బస్టాండ్ నుంచి సోమేశ్వర రోడ్డు దాకా ఎన్ని గుంతలు పడి ఉన్నాయి, ఎంతమంది స్కూటర్లు పోతూ పడిపోయి ఉన్నారు, మీకు కనపడటం లేదా ఆ రోడ్డు ఏ విధంగా ఉందనేది? దాన్ని ఒక 10-15 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయించుకుని ఆ రోడ్డు నిర్మించలేరా? మీరు తిరగలేదా ఆ రోడ్డు ఏమైనా? మీరు అందరిలాగా విదేశాల్లో ఇంకో దగ్గర లేరు కదా. మీరు ప్రజాసేవ చేయాలని నిత్యం ప్రజల దగ్గరికి, ఆత్మూరు నియోజకవర్గానికి, ఆత్మూరు మున్సిపాలిటీకి ఎన్నో అధికార కార్యక్రమాలకు వస్తా తిరుగుతున్నారు కదా. మీ కారు కూడా ఆ గుంతలోంచి పోతుంది కదా. అయ్యో ఏంద్రా ఈ మున్సిపాలిటీ రోడ్డు ఇంత అధ్వానంగా ఉందని మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను. దయచేసి మీకున్న పీరియడ్లో ఆ రోడ్డుని నిర్మాణం చేయండి.
ఆ రోడ్లు నిర్మాణం చేస్తే పట్టణ సుందరీకరణతో పాటు వ్యాపారాలు కూడా అభివృద్ధి చెందింది, దానికి అవకాశం ఉంది. పట్టణం విస్తరిస్తూ ఉంది. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఈ ఆత్మూరు పట్టణంలో నివాసం ఉండేదానికోసంగా స్థలాలు కొనుక్కొని బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. ఇక్కడ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఆ విధమైనటువంటి పరిష్కారం చూపాల్సిందిగా కోరుతున్నాం. కీర్తిశేషులు మేకపాటి గౌతమ్ రెడ్డి గారు చెరువుని ట్యాంక్ బండ్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఆయన అకాల మరణం చెందడం చాలా బాధేసింది. మీరు సోదరుడుగా ఆయన బాధ్యతలు తీసుకుని తిరిగి ఆత్మూరు నియోజకవర్గం ఎన్నికయ్యారు. ఆయన ఇచ్చినట్టు హామీలు నెరవేర్చే ప్రయత్నం చేయమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. ఆత్మూరు మున్సిపాలిటీ మెజారిటీ కౌన్సిల్ ఉండడం అదృష్టం పార్టీకి. మీరు ఏ మంచి నిర్ణయం తీసుకున్నా వ్యతిరేకించేదానికి ప్రతిపక్షం కూడా లేదు. అటువంటిప్పుడు మీకేమి మీరు చేసే అభివృద్ధి చేసేదానికి ఎవరైనా అడ్డుపడుతున్నారా? అభివృద్ధి చేస్తే మీకు మంచి పేరు ఉంటుంది కదా. ఈ ప్రజలు, ఆత్మూరు ప్రజలు అభివృద్ధి చేసిన ఏ రోజు కూడా మర్చిపోరు, మనసులు పెట్టుకుని చూసుకుంటారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి నాయకుడిని, ఎమ్మెల్యేని, కౌన్సిలర్ని కూడా మర్చిపోరు. మా కౌన్సిలర్ బాగా అభివృద్ధి చేశాడని చెప్పి మర్చిపోతారు. మిత్రులారా, మీ అందరికీ, మీ ద్వారా ప్రజలకందరికీ ఒక దృష్టి ఒక విన్నపం చేస్తున్నాను. అధికారులు, కమ్యూనిస్ట్ పార్టీకి ఓట్లు సీట్లు లేకపోవచ్చు ఈ మున్సిపాలిటీలో, లేనంత మాత్రాన ఇక్కడ జరిగేటువంటి ఆక్రమణల్ని, మున్సిపాలిటీ జరిగే అవినీతిని, అక్రమ కట్టడాలని ఎదుర్కొనే దాంట్లో ముందుంటాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు అని చెప్పి తెలుపుకుంటూ మరొకసారి ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి ఈరోజు కూడా చెప్తున్నాను, మీరు దయచేసి ఇరిగేషన్, మున్సిపాలిటీ, R&B అధికారులను వెంటనే పిలిచి దీని మీద యాక్షన్ ప్లాన్ దిగండి. ఎవరైతే ఆక్రమించుకుని కట్టుకున్నారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టండి. ఒక్కరిని ఇద్దరిని అరెస్ట్ చేసి క్రిమినల్ కేసు పెడితే రెండోసారి ఈ ఆత్మూరు పట్టణంలో ఆక్రమించుకునే దానికి, కట్టడాలు కట్టేదానికి ఎవరు రారని చెప్పి ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం. ఆ పని చేసి ఆత్మూరు ప్రజల యొక్క మనసులను మీరు గెలుచుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతున్నాం.